బేసికలీ ఎప్పుడైతే ఎప్పుడు మీరు ఫుల్ క్వాంటిటీ తీసుకోవచ్చు అంటే ఏదైతే ఒక రేంజ్ ఉందో ఆర్ ఎల్స్ బ్రేక్అవుట్ అనేది ఇస్తుందో అలాంటి వాటిలో మీరు కావాలంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక రేంజ్ ఉంది. రేంజ్ ఉన్న తర్వాత ఏమైందంటే సపోర్ట్ తీసుకొని బ్రేక్అవుట్ అవుతుంది. ఇక్కడ మీరు ఫుల్ క్వాంటిటీ తీసుకోవచ్చు. ఇక్కడ మీరు హాఫ్ క్వాంటిటీ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒక మన దగ్గర త్రీ స్టాక్స్ ఉన్నాయి. త్రీ స్టాక్స్లో మనం ఏమైందంటే త్రీ స్టాక్స్లో మనం డైవర్సిఫై చేసాము swing trading కోసం. Hello friends, I welcome back to my YouTube channel. ఈ రోజు మనం swing trading కోసం ఇంకో స్టాక్ గురించి అనలైజ్ చేయబోతున్నాం. ఈ stock name Bandhan bank. So Bandhan bank మనం ఇక్కడ చూసామంటే ఈ స్టాక్ వచ్చేసి ఆల్మోస్ట్ ఆల్ టైమ్ హై నుంచి ఎయిటీ పర్సెంట్ దాకా ఫాలో అయింది. సో దీని వెనకాల కొన్ని ఫండమెంటల్ రీజన్స్ అనేవి ఉన్నాయి. సో దాని గురించి మనం డిస్కస్ చేయట్లేదు, మనం ఓన్లీ టెక్నికల్గా మాత్రమే డిస్కస్ చేయబోతున్నాం. So let's get into the analysis. First of all మనం ఇక్కడ చూసామంటే ఈ స్టాక్ ఏదైతే ఉందో ఆల్ టైమ్ హై నుంచి కంటిన్యూస్గా ఏమైందంటే ఒక ఫాల్ అనేది అయింది. షార్ట్ ఫాల్ అయిన తర్వాత ఏమైందంటే ఇది ఒక బౌన్స్ అనేది ఇచ్చింది. బౌన్స్ ఇచ్చిన తర్వాత ఒక రెసిస్టెన్స్ తీసుకొని అగైన్ ఇది ఏమైందంటే సెల్లింగ్ అనేది కంటిన్యూ అయింది. అండ్ సెల్లింగ్ కంటిన్యూ అయిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ ఎక్కువ ఉందంటే ప్రీవియస్లీ ఏదైతే ఒక లో ఫామ్ అయిందో అదే లో దగ్గర ఏమవుతుందంటే వెయిట్ చేస్తుంది. మనం ఇక్కడ ఇంకా అసలు డీటెయిల్ అనాలిసిస్ చూసామంటే అది స్టాక్స్ అనేది ఫాలో అయిన తర్వాత అగైన్ కంటిన్యూ అయ్యి వెళ్ళిపోతాయి. అండ్ ఈ స్టాక్ మనకు తెలియదు ఈ స్టాక్ ఇక్కడ నుంచి ర్యాలీ అవుతుందా ఆర్ ఎల్స్ అగైన్ ఇక్కడ నుంచి మళ్ళీ రివర్స్ అయ్యి కిందికి వచ్చేస్తుందా. సో మనకి ఇవన్నీ తెలియదు అనమాట. మనకు తెలిసింది ఏమంటే టెక్నికల్ పరంగా మనకు ట్రేడ్ స్టాక్ అనేది చాలా బాగా అనిపిస్తుంది. అండ్ అనాలిసిస్ చేస్తాం అండ్ ఒక స్టాప్ లాస్ పెట్టుకుంటాం అండ్ ఒక ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకుంటాం. సో దాని ప్రకారంగా మనం దీంట్లో ట్రేడ్ అనేది చేయబోతున్నాం. అండ్ ఇక్కడ మనం ట్రేడ్ అనాలిసిస్ చూసామంటే ఈ స్టాక్ మనం ఇక్కడ చూసామంటే మనకి ఇక్కడ ఒక క్లియర్గా ఒక ప్యాటర్న్ అనేది కనిపిస్తుంది. ప్యాటర్న్ ఏంటిదంటే ఇక్కడ చూసారంటే మీకు ఒక క్లియర్లీ ఒక ట్రయాంగిల్ ప్యాటర్న్ కనిపిస్తుంది, రైట్? ఈ ప్యాటర్న్ని మనం ఇక్కడ ఇంకా అసలు డీటెయిల్ అనాలిసిస్ చూసామంటే ఒక ప్రీవియస్లీ ఏమైందంటే షార్ప్ సెల్లింగ్ క్యాండిల్స్ అయ్యాయి. సో దాని తర్వాత ఏమైందంటే సెల్లింగ్ అనేది అంత పెద్దగా రావట్లేదు. మీరు ఇక్కడ చూసారంటే తెలుస్తుంది చిన్న చిన్నగా ఉందన్నమాట సెల్లింగ్. సో ఇక్కడ మనకు దీన్ని బట్టి క్లియర్గా ఏం తెలుస్తుందంటే బయర్స్ అనేది దీంట్లో ఎంటర్ అవుతున్నారు. ఎలాగా అంటే ఇక్కడ ఏదైతే సెల్లింగ్ ఉందో ఇక్కడ డిమాండ్ జోన్ అనేది ఒకటి క్రియేట్ అయింది. క్రియేట్ అయిన తర్వాత ఏమైందంటే ప్రైస్ అనేది ఎప్పుడైతే దీని దగ్గరకు వస్తుందో ఇక్కడ నుంచి బౌన్స్ అవుతుంది. అంటే బయర్స్ ఇక్కడ ఇంట్రెస్ట్ ఉన్నారని దీని అర్థం. ఎప్పుడైతే ఇక్కడ బయర్స్ ఇంట్రెస్టెడ్గా ఉన్నారో సో అక్కడే మనం కూడా ఇంట్రెస్టెడ్గా ఉంటాం. ఇక్కడ మనం చూసామంటే ఏమైందంటే ఒక చిన్న ప్యాటర్న్ అనేది ఫామ్ అయింది. ప్యాటర్న్ అయిన తర్వాత ఏమైందంటే ఇక్కడ అగైన్ ఒక కంటిన్యూస్గా త్రీ వీక్స్ నుంచి ఇక్కడే వెయిట్ చేస్తుంది. అండ్ ఈ హై ఒకవేళ బ్రేక్ అయింది అనుకోండి డెఫినెట్లీ ఇక్కడ నుంచి కంటిన్యూ అయ్యి ఇక్కడ దాకా వెళ్ళొచ్చు. అండ్ ఇది మనం వీక్లీ టైం ఫ్రేమ్లో డిస్కస్ చేసేటప్పుడు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎందుకని చెప్పి. మనకి ఇక్కడ స్టాప్ లాస్ అనేది ట్వంటీ పర్సెంట్ కనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దీంట్లో ఎంట్రీ ఎక్కడ తీసుకోవచ్చు అంటే దీని హై పైన ఎంట్రీ తీసుకోవాలి. అండ్ ఎంట్రీ ఎలాగా అంటే ఫుల్ క్వాంటిటీ కాదనమాట. ఫుల్ క్వాంటిటీ మనం తీసుకోకూడదు, హాఫ్ క్వాంటిటీ మాత్రమే తీసుకోవాలి. రీజన్ ఎందుకంటే ఈ స్టాక్ అనేది వాలటైల్గా ఉంది కాబట్టి ఎప్పుడైనా స్టాప్ లాస్ వచ్చేసి మళ్ళీ హిట్ కావచ్చు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ దాకా వెళ్ళి అగైన్ ఇది కిందికి వచ్చి ఇక్కడ ఒక ఇంకో డబుల్ బాటమ్ ఫామ్ చేసి పైకి వెళ్ళడానికి ట్రై చేసింది అనుకోండి, మనకు అన్నెసరీగా ఏమవుతుందంటే ఒక స్టాప్ లాస్ అనేది ఫుల్ క్వాంటిటీలో స్టాప్ లాస్ హిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో దానికోసం మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎప్పుడైతే దీనిపైన బ్రేక్ అవుతుందో బ్రేక్ అయిన తర్వాత హాఫ్ క్వాంటిటీ తీసుకోండి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర వన్ ల్యాక్ ఉంది అనుకోండి. సో వన్ ల్యాక్లో మనం వచ్చేసి ఇక్కడ half quantity. Like for example ఎలా అంటే ఒక ఫిఫ్టీ కే అనేది దీంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్వెస్ట్ చేస్తాము. ఇన్వెస్ట్ I mean trade తీసుకుంటాము. తీసుకున్న తర్వాత ఎప్పుడైతే దీని పైకి వెళ్తుందో వెళ్ళి అగైన్ ఎప్పుడైతే ఇది సపోర్ట్ తీసుకొని అగైన్ ఎప్పుడైతే ఇది బ్రేక్ అవుతుందో సమ్వేర్ ఇక్కడ మనం అనదర్ క్వాంటిటీ అనేది ఫుల్ క్వాంటిటీ అనేది యాడ్ చేస్తాం. So this is how you need to trade అనమాట. బేసికలీ ఎప్పుడైతే ఎప్పుడు మీరు ఫుల్ క్వాంటిటీ తీసుకోవచ్చు అంటే ఏదైతే ఒక రేంజ్ ఉందో ఆర్ ఎల్స్ బ్రేక్అవుట్ అనేది ఇస్తుందో అలాంటి వాటిలో మీరు కావాలంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక రేంజ్ ఉంది. రేంజ్ ఉన్న తర్వాత ఏమైందంటే సపోర్ట్ తీసుకొని బ్రేక్అవుట్ అవుతుంది. ఇక్కడ మీరు ఫుల్ క్వాంటిటీ తీసుకోవచ్చు. ఇక్కడ మీరు హాఫ్ క్వాంటిటీ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇలాంటి ప్రైసెస్ ఏమవుతుందంటే ఇక్కడ నుంచి కంటిన్యూ అయ్యి ఇలాగే వెళ్ళిపోతుంది, మీకు రివర్స్ అనేది రావు. ఇలాంటి వాటిలో మీరు తీసుకోవచ్చు. బట్ ఈ ఏదైతే షార్ప్ ఫాల్ అయ్యి ఇక్కడ మంచి వాలటైల్ ఉందో ఇలాంటి స్టాక్లో మీరు ఎప్పుడు కంప్లీట్గా ఒకటేసారి ట్రేడ్ అనేది పెట్టకండి. సో స్టాప్ లాస్ హిట్ అయిందంటే మీకు twenty percent actually is big అనమాట స్టాప్ లాస్. సో దానికోసమే చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఓన్లీ హాఫ్ క్వాంటిటీ మాత్రమే తీసుకోండి. ఆ హాఫ్ క్వాంటిటీ కూడా మీ దగ్గర ఉన్న క్యాపిటల్ డైవర్సిఫై చేసిన తర్వాత చెప్తున్నాను. ఏదైతే క్యాపిటల్ ఉందో క్యాపిటల్ మొత్తాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టి దాంట్లో హాఫ్ క్వాంటిటీ చెప్పట్లేదు. ఆల్రెడీ మీ దగ్గర ఏదైతే ఉందో దాన్ని at least two to three stocks అనేది డైవర్సిఫై డెఫినెట్లీ చేయండి swing trading కోసం. ఈ వీడియో తర్వాత ఇంకో వీడియో కూడా పోస్ట్ చేస్తున్నాను. Actually actually two stocks plan చేశాను, కానీ ఒకటే వీడియోలో డిస్కస్ చేస్తే వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి ఇంకో వీడియో పోస్ట్ చేస్తాను. సో దాంట్లో మీరు చూడండి. సో డైవర్సిఫై అనేది డెఫినెట్లీ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒకటే స్టాక్లో మీరు పెట్టుకున్నారంటే స్టాప్ లాసెస్ అనేది అన్నెసరీ హిట్ అయిందంటే క్యాపిటల్ కూడా వైప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. లైక్ ఇలాగ మీరు తీసుకున్నారనుకోండి, ఇదే స్టాక్లో కంటిన్యూస్గా ఒక ఇంకోసారి ఇలా అయిందనుకోండి, టూ త్రీ టైమ్స్ ఇలా అయిందంటే అంతే forty to fifty percent stop loss ఇక్కడే వెళ్ళిపోతుంది. సో దానికోసమే మీరు డైవర్సిఫై చేయండి. ఎందుకంటే ఒక స్టాప్ లాస్ హిట్ అయిందంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక మన దగ్గర త్రీ స్టాక్స్ ఉన్నాయి. త్రీ స్టాక్స్లో మనం ఏమైందంటే త్రీ స్టాక్స్లో మనం డైవర్సిఫై చేసాము swing trading కోసం. అండ్ ఈ స్టాక్లో మన దగ్గర వచ్చేసి డెఫినెట్లీ స్వింగ్ అంటే five to ten percent stop loss ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మనకు two percent three percent stop loss దొరకడం చాలా కష్టం swing trading కోసం. సో ఫైవ్ టెన్ పర్సెంట్ ఉందంటే ఈ స్టాక్లో ఫర్ ఎగ్జాంపుల్ ఈ స్టాక్ అనేది స్టాప్ లాస్ హిట్ అయింది అనుకోండి. సో నెక్స్ట్ వీటిలో ఏమవుతుందంటే swing trading కాబట్టి మనకు ఈజీగా four to five, so one is to four or one is to five అనేది ఈజీగా దొరుకుతాయి. సో ఇలాగ ఏమవుతుందంటే మీకు యావరేజ్ అయ్యి అవుట్ అయిపోతుంది అనమాట. మన మనకి ఇక్కడ ఒక ten percent stop loss hit అయినా కూడా ఇక్కడ ఏమవుతుందంటే మనకు ఒక forty fifty percent stop loss target అనేది అచీవ్ అవుతుంది. సో అలాగా మనము ట్రేడ్ అనేది తీసుకోవాలి. ఎప్పుడు దీంట్లో ఒకటే స్టాక్ అనేది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒకటే స్టాక్లో కంప్లీట్గా ఇన్వెస్ట్ చేయకండి, ఈవెన్ swing trading కోసం కూడా, ఇన్వెస్టింగ్ కోసం కూడా. సో మనం ఇప్పుడు ఎంట్రీ గురించి కూడా డిస్కస్ చేసుకున్నాము, దీనిపైన తీసుకోవచ్చని చెప్పి, అండ్ then stop loss కూడా డిస్కస్ చేసుకున్నాం. అండ్ దీన్ని మనం వీక్లీ టైం ఫ్రేమ్లో డిస్కస్ చేసామంటే వీక్లీ టైం ఫ్రేమ్లో కొన్ని కొంతమంది ట్రేడర్స్ ఉంటారు. ఎలాంటి ట్రేడర్స్ అంటే లాంగ్ టర్మ్ కాదనమాట. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ మంత్లీలో చూసామంటే మనం టార్గెట్ వచ్చి సమ్వేర్ ఇక్కడ కనిపిస్తుంది. సో ఇంత పెద్ద టార్గెట్ కొంతమంది పెట్టుకోరు, చిన్న చిన్న టార్గెట్ పెట్టుకునే వాళ్ళు ఉంటారు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ దాకా దానికోసం కూడా ఈ స్టాక్ అనేది చాలా బాగుంది. ఎందుకంటే మనం ఇక్కడ చూసామంటే ఈ స్టాక్ని వీక్లీ టైం ఫ్రేమ్లో అనాలిసిస్ చేసామంటే ఈ స్టాక్ ఇక్కడ నుంచి కంటిన్యూస్గా ఫాలో అయింది. ఫాలో అయిన తర్వాత ఏమైందంటే ఇక్కడ ఒక బేస్ అనేది క్రియేట్ అయింది. బేస్ అనేది క్రియేట్ అయ్యి ఒక సపోర్ట్ తీసుకొని అగైన్ ఏమవుతుందంటే ఇక్కడ ఒక మంచి రేంజ్ అనేది ఫామ్ అయింది. మీరు ఇక్కడ చూసారంటే మనం ఇక్కడ చూసామంటే ఇది ఒక రేంజ్లో ఫామ్ అయింది. అండ్ ఈ రేంజ్ వచ్చేసి ఇదే దీని మధ్యలో ఉంది. ఒకవేళ దీని హై అనేది బ్రేక్అవుట్ అయింది అనుకోండి, ఏదైతే ఈ క్యాండిల్ ఉందో ఈ హై అనేది బ్రేక్ అయ్యి ఇక్కడ నుంచి సపోర్ట్ తీసుకుందంటే ఇక్కడ నుంచి కంటిన్యూ అయ్యి ఇక్కడ దాకా వెళ్ళే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో దానికోసం మనం షార్ట్ టర్మ్ స్వింగ్ ట్రేడర్స్ ఉంటారు కదా, ఎవరైతే వన్ మంత్ అలాంటి ట్రేడర్స్, మనం ఒకవేళ ఫైవ్ సిక్స్ మంత్స్ తీసుకునే వాళ్ళు ఉన్నారు, లేదంటే త్రీ ఫోర్ మంత్స్ తీసుకోవాలంటే మీరు డెఫినెట్లీ మంత్లీలో అనాలిసిస్ చేయండి. And three weeks four weeks or else మీరు వన్ టూ మంత్స్ లోపలనే మీకు టార్గెట్ కావాలి, ఆర్ఎల్స్ మీరు షార్ట్ టర్మ్ స్వింగ్ ట్రేడర్స్ అంటే వీక్లీలో అనాలిసిస్ చేసి వీక్లీలో దాని ప్రకారంగా ట్రేడ్ తీసుకోండి. సో దానికోసం కూడా ఈ స్టాక్ అనేది బాగుంది. మనం ప్రీవియస్లీ ఇంకో స్టాక్ గురించి డిస్కస్ చేసుకున్నాం, బజాజ్ బజాజ్ ఫైనాన్స్. దాంట్లో ఆల్రెడీ మనకు టార్గెట్స్ అనేవి హిట్ అయ్యాయి. మనం ఇక్కడ చూసుకున్నామంటే బజాజ్ ఫైనాన్స్ గురించి. సో బజాజ్ ఫైనాన్స్ మనం సమ్వేర్ బాటంలో ఆనెస్ట్లీ ఇక్కడ ప్లాన్ చేసుకున్నాం. నాట్ ఈ క్యాండిల్, ఈ క్యాండిల్లోనే మనం ప్లాన్ చేసుకున్నాం. ఈ క్యాండిల్ ఇంకా ఫామ్ కూడా కాలేదు. ఈ క్యాండిల్ ఒకవేళ హై బ్రేక్ అయిందంటే ఇక్కడే ఎంట్రీ తీసుకున్నాం. ఎందుకంటే ఈ ట్రెండ్ ఎప్పుడైతే ఫాలో అయిందో ఈ హై కూడా ఇక్కడ బ్రేక్ కాలేదు. సో లాస్ట్ క్యాండిల్ ఏదైతే హై బ్రేక్ అవుతుందో అక్కడ మనం ఎంట్రీ తీసుకోవాలని చెప్పి ప్లాన్ చేసుకున్నాం. ఒకవేళ మీరు ఆ వీడియో చూడకపోతే చూడండి, ఎండ్ స్క్రీన్లో దాన్ని కూడా యాడ్ చేసేస్తాను. సో సమ్వేర్ ఇక్కడ మనం ప్లాన్ చేసుకున్నాం. దీంట్లో ఆల్మోస్ట్ వచ్చేసి మనకు టార్గెట్ అనేది ఇచ్చేసింది. అండ్ దాంట్లో మనం ఇంకోటి కూడా డిస్కస్ చేసుకున్నాం. మోస్ట్ ఆఫ్ the traders ఎప్పుడైతే దీని హై అనేది బ్రేక్ అవుతుందో ఇక్కడే ఎంట్రీ తీసుకుంటారు. ఎలాంటి ట్రేడర్స్ అంటే సేఫ్ ట్రేడర్స్ అని చెప్పి దాని గురించి కూడా మాట్లాడుకున్నాము. మీరు ఆ వీడియో చూడకపోతే చూడండి, చిన్న వీడియో ఉంటుంది. And back to our main stock అనమాట. సో ఈ స్టాక్ని మనం ఇక్కడ చూసామంటే మనకి ఇక్కడ షార్ట్ టర్మ్ స్వింగ్ ట్రేడర్స్ కూడా బాగుంది, and then long term swing traders కూడా బాగుంది. అండ్ ఒకవేళ మీరు ఇన్వెస్టింగ్ చేయాలనుకున్నా కూడా డెఫినెట్లీ దీంట్లో ఇన్వెస్టింగ్కి ప్లాన్ చేసుకోండి. బట్ ఇన్వెస్టింగ్కి ప్లాన్ చేసేవాళ్ళు సీరియస్లీ ట్వంటీ పర్సెంట్ అనేది డెఫినెట్లీ మీరు పెట్టుకోవాల్సిందే. దీంట్లో మనకు రీజన్స్ ఏమంటే బయింగ్ కోసము. సో నోట్ చేసుకోండి, దీంట్లో మీరు ఏదైతే స్టాక్ గురించి డిస్కస్ చేస్తున్నారో, I mean plan చేస్తున్నారో ఆ స్టాక్లో మనకు ఒక స్ట్రాంగ్ రీజన్స్ అనేది ఉండాలి. సో ఏదైనా ప్లాన్ చేసేటప్పుడు నోట్ చేసుకోండి రీజన్స్ ఏంటిది. సో మీరు ఎలాగా అంటే బయింగ్ ఎందుకు తీసుకుంటున్నాము, అండ్ then stop loss ఎక్కడ పెట్టుకుంటున్నాము, ఎందుకు పెట్టుకుంటున్నాము, ఈచ్ అండ్ ఎవ్రీ వన్ మీరు note down, each and everything అనేది మీరు నోట్ డౌన్ చేసుకోండి. అప్పుడే మీకు అనేది క్లియర్గా ఉంటుంది. సో మనం ఇక్కడ చూసుకున్నామంటే రీజన్ ఏంటిది, ఫస్ట్ రీజన్ దీనికి బయింగ్ కోసం ఎందుకు reason. So first of all మీరు బయింగ్ కోసం రీజన్స్ ఏంటిది అని చెప్పి నోట్ చేసుకోండి. రీజన్స్ ఎందుకంటే ఫస్ట్ థింగ్ ఇది ఒక బాటమ్ దగ్గర ట్రేడ్ చేస్తుంది. బాటమ్ దగ్గర ట్రేడ్ చేసింది, ఇది మనకు ఫస్ట్ రీజన్. దాని తర్వాత ఏమైందంటే ప్రీవియస్లీ షార్ప్ సెల్లింగ్ అనేది అయింది. ఇక్కడ మనకు షార్ప్ సెల్లింగ్ అనేది కావట్లేదు. ఇక్కడ ఏమవుతుందంటే ఏదైతే ఈ బాటమ్ ఉందో ఇది సపోర్ట్ చేస్తుంది. ఇది మనకు సెకండ్ రీజన్. అండ్ మనం ఇక్కడ చూసామంటే షార్ప్ సెల్లింగ్ క్యాండిల్స్ కూడా మనకి ఇక్కడ పెద్దగా కనబడట్లేదు. మెల్లమెల్లగా ఏమవుతుందంటే బుల్ బయింగ్ క్యాండిల్స్ అనేది కనిపిస్తున్నాయి. ఇది మనకు థర్డ్ రీజన్. సో సో ఈ త్రీ రీజన్స్ అనేది మనకి ఇక్కడ చాలా బాగా కనిపిస్తున్నాయి. అండ్ ఇంకో రీజన్ మనం ఇక్కడ చూసుకోవాలనుకుంటే డబుల్, దీన్ని కొంతమంది డబుల్ బాటమ్ అని కూడా అంటారు. అండ్ ఆల్మోస్ట్ ఇదే ఫస్ట్ రీజన్తోనే మనకు సింక్ కూడా అయిపోతుంది. సో మనకి ఇక్కడ త్రీ స్ట్రాంగ్ రీజన్స్ అనేది మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. అండ్ స్టాప్ లాస్ ఎక్కడ పెట్టుకోవాలి అంటే స్టాప్ లాస్ ఏదైతే లో ఉందో ఈ లో కింద యాక్చువల్లీ పెట్టుకోవాలి. బట్ మనం ఇక్కడ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనకు ఆల్రెడీ ఇక్కడ ఒక బాటమ్ అనేది క్రియేట్ అయిపోయింది కాబట్టి మనం సమ్వేర్ దీని కింద స్టాప్ లాస్ పెట్టుకోవచ్చు. సో మనకి బయింగ్ రీజన్స్ దొరికాయి and then selling stop loss మనం ఎక్కడ పెట్టుకోవాలని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. సో రెండు రీజన్స్ పెట్టుకున్నాము. మన దగ్గర త్రీ స్ట్రాంగ్ బయింగ్ రీజన్స్ ఉన్నాయి కదా, సో ఇక్కడ నుంచి డెఫినెట్లీ ఇది కంటిన్యూ అయిపోతుంది కదా, ఫుల్ క్వాంటిటీ ఇక్కడ మనం తీసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు. సో డెఫినెట్లీ అలా చేయకండి, ఎందుకంటే మన దగ్గర ఎన్ని రీజన్స్ ఉన్నా కూడా అగైన్ ఇది కిందికి వచ్చి స్టాప్ లాస్ హిట్ కావచ్చు. అలాంటప్పుడు కన్ఫర్మేషన్ లేనప్పుడు దీనిపైన వెళ్ళిన తర్వాత ఎంట్రీ తీసుకోవచ్చు కదా అని చెప్పి మీకు అనిపించి ఉండొచ్చు. డెఫినెట్లీ నాకు కూడా అదే అనిపించింది. మనకి ఎప్పుడైతే దీని హై అండ్ బ్రేక్ ఉందో దాని తర్వాతనే మనం నేను swing trading వీడియో చేద్దాం అనుకున్నాను. సో ఫండమెంటల్లీ ఇది బాగా బాగా అయిపోయింది అనుకోండి, మనకి ఇక్కడ ఈ స్టాక్ అనేది దొరకను కూడా దొరకదు. ఇక్కడ నుంచి ఏమవుతుందంటే ఒక పెద్ద క్యాండిల్ ఫామ్ అయింది అనుకోండి, దీని హై పైకి వెళ్ళిపోతుంది. అండ్ మీరు వెయిట్ చేస్తూనే ఉంటారు, ఎప్పుడైతే ఒక రీట్రేస్మెంట్ అవుతుందో అగైన్ మనం ఎంట్రీ తీసుకుందాం దీని హై బ్రేక్ అయితే అని చెప్పి. డెఫినెట్లీ అది బ్రేక్ కాకుండా కంటిన్యూగా వెళ్ళిపోయింది అనుకోండి, మీకు దీంట్లో ట్రేడ్ ఎంట్రీ కూడా దొరకదు. సో కంప్లీట్గా దీంట్లో ఫుల్ క్యాపిటల్ అనేది దీంట్లో పెట్టకండి, ఎందుకంటే దీంట్లో ఏ కన్ఫర్మేషన్ లేదు కాబట్టి. కన్ఫర్మేషన్ మనకు ఎప్పుడు వస్తుందంటే ఎప్పుడైతే దీని పైకి వెళ్ళి ఎప్పుడైతే దీని పైన వెళ్తుందో అప్పుడు నేను డెఫినెట్లీ ఇంకో వీడియో అనేది చెప్పి దీని గురించి ఇంకో వీడియో పోస్ట్ చేస్తాను. అప్పుడు మనం ఇంకా డీటెయిల్గా అనలైజ్ చేసుకుందాం ఆ టైంలో ఏం చేయాలో. సో ఈ స్టాక్ కంటిన్యూస్గా ఫాలో అయిపోయింది కదా, సో దీ ఇక్కడ నుంచి మేబీ అగైన్ ఇది కిందికి వచ్చి మన స్టాప్ లాసెస్ హిట్ అవ్వచ్చు కదా అంటే డెఫినెట్లీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, stock market లో వచ్చేసి stock market లో ట్రాప్ trading జరుగుతుంది, పంప్ అండ్ డంప్ కూడా జరుగుతుంది, అండ్ ప్రైస్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు కూడా మార్కెట్లో ఉంటారు. సో అన్ని టైప్ ఆఫ్ డెఫినెట్లీ ప్రతిదీ జరుగుతుంది మార్కెట్లో. సో దానికోసమే చెప్తున్నాను, స్టాప్ లాస్ అనేది స్ట్రిక్ట్గా ఫాలో చేయండి. స్టాప్ లాస్ హిట్ అయిందా క్లోజ్ చేసేయండి. అగైన్ ఇది నో ప్రాబ్లం అనమాట. మనకు ఒకవేళ స్టాప్ లాస్ హిట్ అయింది అనుకోండి ప్రాబ్లం లేదు, ఎందుకంటే అగైన్ ఇది ఎప్పుడైతే పైకి వెళ్తుందో మనం డెఫినెట్లీ అగైన్ ఎంట్రీ తీసుకోవచ్చు. ఒకవేళ ఇది కిందికి వెళ్ళిపోయింది అనుకోండి జస్ట్ ఇగ్నోర్ it, ఎందుకంటే మనం ఇక్కడ ప్రైస్ వచ్చేసి మనకి ఇక్కడ సెల్లింగ్ లాగా కూడా కనిపిస్తుంది, కన్ఫర్మేషన్ మనకి ఇక్కడ రాలేదు. ఇది కింద కంటిన్యూ అయ్యి మళ్ళీ కిందికి కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీరు ఇక్కడ స్టాప్ లాస్ అనేది ఎగ్జిట్ చేసుకున్నారనుకోండి, అగైన్ ఇది బాటమ్ అనేది క్రియేట్ చేసి పైకి వెళ్ళిందంటే అగైన్ ఇక్కడ మనం రీ ఎంట్రీ తీసుకుంటాం. సో రీ ఎంట్రీ మనం తీసుకున్నప్పుడు ప్రాబ్లం లేదు, ఎందుకంటే మనం ఇక్కడ ఓన్లీ హాఫ్ క్వాంటిటీని తీసుకుంటున్నాం కాబట్టి స్టాప్ లాస్ హిట్ అయినా కూడా ప్రాబ్లం లేదు. అగైన్ ఇది ఎప్పుడైతే బ్రేక్ అయ్యి అగైన్ ఇక్కడ సపోర్ట్ తీసుకొని ఎప్పుడైతే అగైన్ ఈ హై బ్రేక్ అవుతుందో మనం మళ్ళీ అగైన్ ఇక్కడ ఫుల్ క్వాంటిటీ తీసుకోవచ్చు. సో ట్రేడ్ ప్లాన్ అనేది ఇలా ప్లాన్ చేసుకోండి. సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మైండ్లో పెట్టుకోండి. ఆర్ఎల్స్ మీకు ఒకవేళ గుర్తుండదంటే పాయింట్స్ అనేది నోట్ డౌన్ చేసుకోండి. సో దాని ప్రకారంగానే ట్రేడ్ తీసుకోండి, అప్పుడే మీకు మీరు రూల్స్ అనేది ఫాలో అవుతారు. And I think I hope అన్ని పాయింట్స్ గురించి డిస్కస్ చేశానని అనుకుంటున్నాను. ఒకవేళ ఏదైనా పాయింట్ మిస్ చేశాను, దేని గురించి అన్న డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో రాయండి, దాని గురించి నెక్స్ట్ ఏదైతే వీడియో ఉందో దాంట్లో డిస్కస్ చేసుకుందాం. అండ్ ఇవాళ ఇంతే, మళ్ళీ కలుద్దాం మనం నెక్స్ట్ వీడియోలో. Thank you.